హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ సెవెంటీ సెవెన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మధ్యలో నా చెల్లె ఏం చేసింది నిన్ను, చేసిందంతా నువ్వు చేసుకుని అన్నాడు ఆదిత్య. హో, ఇది నాకు దూరం అయిపోయిందని ఏదో వీర ప్రేమికుల్లా నేను ఎదవ వేషాలన్నీ వేశాక ఇది నా లైఫ్లోకి వచ్చింది. నాకేం తెలుసు ఇలా జరుగుతుందని. నా దరిద్రం అప్పుడు అలా తగలడింది. మరి అన్నీ అనుకున్నట్టు జరిగితే అది జీవితం ఎందుకు అవుతుందిలే. అన్నీ తెలుసుకునేసరికి అక్కడ అది నేను ఇక్కడ ఉన్నా అంటూ మౌని ఇచ్చిన కాఫీ కప్పు అందుకున్నాడు సుమిత్. కాఫీ ఇస్తూ కోపంగా చూస్తున్న మౌనిని చూసి, ఎందుకే ఇప్పుడు అలా గుడ్లగూబలా చూస్తున్నావు నన్ను అన్నాడు. ఏం లేదు అని మౌని కూడా కాఫీ తాగి రూమ్లోకి వెళ్ళింది. ఏ ఇక మన కొత్త ప్రేమ పక్షులు లోహిత్ దివి ఆదిత్య అర్చన చక్కగా ప్రేమించుకుంటూ ఊర్లు పట్టుకొని తిరుగుతూ ఉంటే మన సుమిత్ బాబు భార్యని బతిమలాడుకునే పనిలో, బుజ్జగించే పనిలో చాలా బిజీగా ఉంటూ ఉన్నాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అలా ఒకరోజు అందరూ ఆఫీస్కి రెడీ అయ్యి హాల్లోకి వస్తూ ఉన్న టైంలో హ్యాపీ బర్త్డే రా లోహిత్ అని సుమిత్ వెళ్ళి తమ్ముడిని హత్తుకొని విషెస్ చెప్పాడు అతడికి. Thank you అన్నయ్య అన్నాడు లోహిత్. లోహిత్ బర్త్డే అని అందరికీ తెలియడంతో ప్రతి ఒక్కరూ వచ్చి అతడిని విష్ చేశారు. దివి పాప కూడా లోహిత్ దగ్గరికి వచ్చి అతడికి విష్ చేసి, నీ బర్త్డే అని చెప్పనే లేదేంట్రా నాకు అని అంది. గుర్తులేదే నాకు కూడా, నీతో ఉంటే టైం ఎక్కడ తెలుస్తుంది నాకు అని కన్ను గీటాడు లోహిత్. సరే ఇవాళ పార్టీ గట్టిగా ఉండాలి మరి నాకు. ఓకే ఓకే అని లోహిత్ వెళ్ళి రాజేంద్ర గారి దగ్గర శారదా గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు. పుట్టినరోజు శుభాకాంక్షలు బాబు, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆశీర్వదించారు ఆ ఇద్దరు. ప్రతి సంవత్సరం తమ్ముడికి బర్త్డే గిఫ్ట్ గట్టిగా ఇచ్చే సుమిత్ ఈసారి కూడా తమ్ముడి కోసం ఒక స్పెషల్ కార్ ముందుగానే బుక్ చేసి కార్ కీస్ తమ్ముడి చేతిలో పెట్టి నీ గిఫ్ట్ అన్నాడు. Thank you అన్నయ్య అని లోహిత్ హ్యాపీగా ఆ కీస్ అందుకొని దివితో పాటు బయటికి జంప్ అయ్యాడు. ఇక సుమిత్ బాబు ఇంట్లోనే ఉంటూ హైదరాబాద్లో ఉన్న అతడి బిజినెస్ ఇక్కడి నుండే హ్యాండిల్ చేస్తూ ఉంటే మన ఆదిత్య బాబు మౌని బుద్ధిమంతుల్లా ఆఫీస్కి వెళ్ళిపోయారు. కానీ ఆదిత్య వెల్ ఆదిత్య బాబు వెళ్ళిన గంటకి అర్చన ఆదిత్య దగ్గరికి రావడంతో మళ్ళీ వాళ్ళిద్దరు కూడా బయటకే వెళ్ళిపోయారు. ఆ రోజు మౌని పాప ఒక్కతే వర్క్ చేసుకుంటూ ఉండగా కౌశల్ మళ్ళీ మౌని ముందుకు వచ్చి, హాయ్ బ్యూటిఫుల్, ఏం చేశావు నేను చెప్పిన మాటని అంటూ ఆమె ముందు నవ్వుతూ కూర్చున్నాడు. ముందు మీరు ఇక్కడ సీన్ క్రియేట్ చేయకుండా బయటికి వెళ్ళండి లేకపోతే మా అన్నయ్యని పిలవాల్సి ఉంటుంది అని అరిచింది మౌని. కూల్ కూల్ బేబీ, అరిచి ఎందుకు బీపీ పెంచుకుంటావు చెప్పు. ఇక్కడ ఎవ్వరూ లేరు అనే తెలుసుకొని నీ దగ్గరకు వచ్చాను. చెప్పు ఏం చేసావు నేను అడిగిన మాటకి? వాడికి డివోర్స్ ఇచ్చేసేయ్, నాతో రా బేబీ అన్నాడు. ఇంకోసారి అలా మాట్లాడితే చెప్పు తెగిపోద్ది అంది మౌని. నాకు తెలుసు బేబీ, నువ్వు మంచిగా చెప్తే వినవు. నువ్వు మంచిగా ఉంటే నాకెందుకు ఈ స్ట్రెస్ చెప్పు అంటూ మౌనిని చక్కగా గట్టిగా పట్టుకొని ఎవరికీ కనబడకుండా కిందికి తీసుకొని వెళ్ళాడు. అప్పటికే మౌని వదలమని గింజుకుంటూ ఉంటే ఆమె నోరుని గట్టిగా మూసేశాడు. అతడి ముందు మౌని తొండపిల్లంతా ఉండడంతో తన బలం ఎక్కడ సరిపోతుంది. వాడు చక్కగా మౌనిని తీసుకెళ్ళి తన కారులో పడేసి సీట్ బెల్ట్ పెట్టి డోర్ లాక్ చేసేశాడు తను బయటపడకుండా. కౌశల్ మౌనిని అతడు మ్యాన్షన్కి తీసుకెళ్ళి ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి, ఇక నుండి ఇదే నీ ఇల్లు, నేను చెప్పినట్టు వినడమే నీ పని, నువ్వు ఇక్కడ నుండి బయటపడే ఛాన్స్ లేదు బేబీ, వాడిని మర్చిపోయి ఇక నుండి నన్ను యాక్సెప్ట్ చేయడం నేర్చుకో అని నవ్వుతూ, నాకు కాస్త బయట పనుంది, అవి చూసుకొని వస్తాను, ఓకేనా, బాయ్ బేబీ అని కౌశల్ బయటకి వెళ్ళిపోయాడు. ఒకటి కాకపోతే ఒకటి వెంట వెంటనే తన జీవితంలోకి వస్తున్న ఇలాంటి బాధలను చూసిన మౌనికి ఏడవాలి అన్నా కూడా కన్నీళ్ళు రావట్లేదు. తన బతుకే అంతేనేమో, కాస్త సంతోషంగా ఉంటే ఆ భగవంతుడు కూడా ఓర్చుకోలేడేమో, వెంటనే తన జీవితంలో బాధల్ని ప్రవేశపెట్టి తను ఇలాంటి బాధల్ని అనుభవించాలని రాసి పెట్టాడేమో అనుకొని మౌనంగా ఆ రూమ్లో కింద కూర్చొని ఎటో చూస్తూ ఉంది. సాయంత్రం ఐదైనా ఇంటికి రాని మౌని తీరుకి మౌని నెంబర్కి కాల్ చేశాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe my channel.